అసలు మరణము మనిషికి సంభవించినప్పుడు ఏం చేస్తుంది అంటే, మరణం మనకు వచ్చిన వెంటనే అదొక భయంకరమైన పని చేస్తుంది. ఏంటో తెలుసా? ఈ భూమి మీద ఎవ్వరూ చేయలేని పని అదొక్కటే చేస్తుంది. ఈ భూమి మీద పంచభూతాలు, నీరు ఉంది. నీరు మన దగ్గరికి వచ్చి మన శరీరాన్ని మన ప్రాణాన్ని వేరు చేస్తుందా? ఇలా వేరు చేసి చూపిస్తుందా? అగ్ని మన ప్రాణాన్ని శరీరాన్ని వేరు చేసి చూపించగలుగుతుందా? వాయువు మన ప్రాణాన్ని శరీరాన్ని వేరు చేసి చూపిస్తుందా? చూపించలేదు. కానీ మరణం అనే మరణం గాడున్నాడే, వాడు మాత్రం మనిషి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు కుదిర్చి ఒక్కటిగా బతకండ్రా, ఒక్కలాగే ఉండండ్రా, ఏకమై ఉండండ్రా అని మానవ జాతికి ఏకంగా చేసిన ఆ ఏకత్వాన్ని పాడు చేసేదే మరణము. ఏంటి ఏకత్వము? బాగా వినాలి. దేవుడు మానవ జాతిని చేసినప్పుడు ఏం చెప్పాడు? రండి మన పోలిక చొప్పున మన స్వరూపమును బట్టి మానవ జాతిని చేద్దాం. ఏంటి దేవుని పోలిక? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అది త్రి ఏక దైవం. అలాగే త్రి ఏక మానవుడు కూడా భూమి మీద ఉన్నాడు. శరీరం, ప్రాణం, ఆత్మ. అవునా కాదా? ఇప్పుడు శరీరం, ప్రాణం, ఆత్మ వేరువేరా ఒకటా? వేరువేరే, కానీ ఒక్క దగ్గరే ఉంటాయి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేనును నా ప్రాణమును, నేనును నా శరీరమును బొబ్బిలి వెలుచున్నాం అని ఎవరంటారు? అలాగంటారండి ఎవరైనా? ఇప్పుడు అవి లేవా అంటే ఉన్నాయి, లోపల నిజంగానే ఉన్నాయి. ప్రాణం ఉంది, శరీరం ఉంది, ఆత్మ ఉంది. నేను మా ముగ్గురము కూడా ప్రాణాత్మ శరీరములు కలిసి బొబ్బిలి వెలుచున్నాం, మూడు కుర్చీల మీద కూర్చున్నాం. అలాగే కాదు, ఒకే ప్రాణం, ఒకే శరీరం, ఒకే ఆత్మ. ఇదంతా కలిసి ఒక్క దగ్గరే. దేవునికి స్తోత్రం కలిగి ఉండుగాక. సో ఈ ఐక్యతలో వచ్చిన దేవదేవుని ఐక్యత పాడు చేసేది ఏంటో తెలుసా? మరణము. దేవునికి స్తోత్రం కలిగి ఉండుగాక. ఆ మరణం వచ్చి ఏం పాడు చేస్తుందంటే దేవుడు ఉంచిన ఐక్యతను పాడు చేసేది మరణము. దేవుడు పెట్టినటువంటి శరీరం, ప్రాణం, ఆత్మ కలిసి ఉండండ్రా అని చెప్పిన కలిసి ఉండేటువంటి కట్టుబాటును పాడు చేసి విడగొట్టేది మరణము. అర్థమవుతుందా? ఇంకా అది చేసిన గొప్ప నష్టం ఏంటో తెలుసా? నా రూపము చొప్పున నా పోలిక చొప్పున అన్నాడు కదా. ఆ పోలికేంటి? ఆయన శరీరం, ఆయన ప్రాణం, ఆయన ఆత్మ లోపల ఉంది. ఇప్పుడు మరణం వచ్చి ఏం చేస్తుంది? శరీరము నుంచి ప్రాణమును వేరు చేసి దూరంగా బతకండ్రా అని బోధిస్తుంది. ఆత్మను ఎత్తుకెళ్ళిపోతుంది. అందుకే మొన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దేవుని దగ్గరికి. అంటే ఇప్పుడు ఏం పాడైపోయింది మరణం ద్వారా? దేవుని రూపం పాడైపోయింది. అది పాయింట్ అక్కడ. దేవుని రూపం పాడైపోయింది. దేవుని రూపం పాడైపోయినోడు ఇప్పుడు జస్ట్ కేవలం లోపల ప్రాణం లేకుండా ఈ ఒక శరీరం మాత్రమే నడిచి వెళ్ళిపోద్ది. అలాగా అవుద్దండి? అలాగవుద్దా? ప్రాణం లేకుండా శరీరం నడిచి వెళ్ళిపోద్దా? అవును. లేదా శరీరం లేకుండా ఒక ఆత్మ మాత్రం నడిచి వెళ్ళిపోతుంది అనుకోండి, ఎవరైనా వీధిలో ఉంటారా? ఒక్క ఆత్మే అలా నడిచి వెళ్ళిపోతుంది, అందరికి కనిపించేస్తుంది, అందరికి కనిపిస్తుంది. ఆత్మ అలా నడిచి వెళ్ళిపోతుంది, పట్టపగలవుతుంది. ఎవరైనా దగ్గరికి వెళ్ళి ప్రైజ్లాడ్ ఆత్మగారు, ఎవరైనా అంటే ప్రైజ్లాడ్ ఆత్మగారు అంటారా? శరీరం అసలు దాన్ని చూసే ధైర్యం ఎవడుకుంటే కదా లోపలికి తలుపు వేసుకుంటారు. దేవునికి స్తోత్రం కలిగి గాక. అంటే మరణము వచ్చి చేస్తున్న పని ఏంటంటే, ఇంతవరకు చాలా కృప కలిగిన అంత సౌందర్యవంతుడు ఒక్కసారి విడిపోయి కురూపిగా మారిపోతాడు. When death comes into the lives of the people, then man became ugly. కురూపిగా మారిపోతాడు. మరణం మన బతుకులోనికి ఎంటర్ అయ్యి ఏం చేస్తుంది తెలుసా? కురూపితనాన్ని బోధించి కురూపిగా చూపిస్తుంది లోకానికి. అలాంటి మరణాన్ని మరణింప చేశాడు నా దేవుడు ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.